ఈరోజు క్షీరాబ్ధి ద్వాదశి. దేవతలు క్షీరసాగర మథనం చేయడం, దాని విశిష్టత గురించి నీకు ఒక చక్కటి కథ చెబుతాను. క్షీరాబ్ధి ద్వాదశి కార్తీక మాసంలో వచ్చే శుక్లపక్ష ద్వాదశి. ఈ రోజున ఒకప్పుడు దేవతలు మరియు అసురులచే క్షీరసాగర మథనం జరిగింది. ఆ సందర్భంలో మహావిష్ణువు క్షీరసాగరంలో అనంతశయనుడిగా దర్శనమిచ్చాడని పురాణాలు చెబుతాయి. అందుకే ఈ రోజును క్షీరాబ్ధిద్వాదశి అని పిలుస్తారు. ఈ రోజున వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయి అని కూడా విశ్వసిస్తారు. వైష్ణవులు ఈ రోజును చాలా పుణ్యదినంగా భావించి శ్రీ మహావిష్ణువుకి నైవేద్యం, దీపరాధన చేస్తారు. ఒకప్పుడు దేవతలు మరియు అసురులు అఖండమైన అమృతాన్ని పొందడానికి క్షీరసాగరాన్ని మథించడం ప్రారంభించారు. ఆ మథనంలో మొదటగా హాలాహల విషం బయటకు వచ్చింది. దానిని మహాదేవుడు అయిన శివుడు పానం చేసి ప్రపంచాన్ని రక్షించాడు. తరువాత క్రమంగా వివిధ దివ్యరత్నాలు బయటపడ్డాయి. వాటిలో లక్ష్మీదేవి కూడా క్షీరసాగర మథనం నుంచే అవతరించింది. ఆమె క్షీరసాగరంలో ఉన్న శ్రీమహావిష్ణువును వరప్రార్థన చేసి భర్తగా ఎంచుకుంది. అందువల్ల ఈ రోజును శ్రీమహాలక్ష్మి సమేత శ్రీమహావిష్ణువు కలయిక దినంగా జరుపుకుంటారు. ఉదయాన్నే స్నానం చేసి పాపవిమోచనార్థం ఉపవాసం చేయాలి. క్షీరాభిషేకం శ్రీమహావిష్ణువుకు చేయడం చాలా పుణ్యకరం. పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెరతో పంచామృతాభిషేకం చేయాలి. తులసి దళంతో శ్రీహరిని ఆరాధించి దీపారాధన చేయాలి. సాయంత్రం దీపదానం, హరినామస్మరణ, విష్ణు సహస్రనామ పఠనం చేయాలి. దీనినే దైవ దీపావళి అని కూడా పిలుస్తారు. ఎందుకంటే దేవతలందరూ ఈరోజు దీపాలంకారాలు చేస్తారని విశ్వాసం ఉంది. అలా క్షీరాబ్ధిద్వాదశి జరుపుకుంటారు. కథ సమాప్తం. దయచేసి షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయగలరు.